Hi, hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. నేను దీనికి ముందు వీడియో వచ్చేసి ఈస్టర్ హాలిడేస్కి స్కందవేల్ టెంపుల్కి వెళ్తున్నాము అనే వీడియో అయితే షేర్ చేసుకున్నాను. దాని కంటిన్యూషన్ వీడియోనే ఇది. సో అన్ని డిలేస్ చేసుకొని చేసుకొని టెంపుల్కి అయితే 6కి అయితే రీచ్ అయిపోయాము. అప్పటికే లేట్ అయిపోయింది. కాకపోతే మా ఫ్రెండ్ వాళ్ళు ఒక రూట్లో రావాల్సింది ఇంకొక రూట్కి అయితే వెళ్ళిపోయారు. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము అక్కడ. అండ్ ఇది ఎంట్రన్స్ టెంపుల్కి, పార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎంట్రన్స్. నాకు ఈ టెంపుల్ ఎంట్రన్స్ చూడగానే మన ఓల్డ్ పురాతన టెంపుల్స్ ఉంటాయి కదా, అవి గుర్తు వచ్చాయి. ఏదో ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేసినట్టయితే అనిపించలేదు. అండ్ ఈ సరౌండింగ్స్ అంతా చూడగానే ఎంతో పవర్ఫుల్ ఉన్న ప్లేస్ లాగా అనిపించింది. సో కొన్ని కొన్ని ప్లేసెస్ చూస్తే ఆటోమేటిక్గా అనిపిస్తుంది కదా, ఇక్కడ నిజంగా దేవుడు ఉంటాడేమో అని చెప్పేసి. సో అలా అనిపించింది నాకైతే ఈ ప్లేస్ చూడగానే. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మేము కాళీమాత దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. కాళీమాత దర్శనానికి వెళ్ళటానికి ఇక్కడ నుంచి 2.5 కిలోమీటర్స్ వాక్ అయితే ఉంటుంది. సో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. చుట్టుపక్కల ఫారెస్ట్ లాగా ఉంది కదా. ఇప్పుడంటే ఈవినింగ్ స్ప్రింగ్ కాబట్టి 6 అయినా కానీ ఇంకా చీకటి పడలేదు. సో 7 వరకు కూడా డే టైం లాగే ఉంటుంది. సో డే టైం ఎక్కువ ఉంటుంది. సో అదే అనుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడంటే ఓకే వెళ్తుంది, వచ్చేటప్పుడు చీకటి అయిపోతుంది, అంత ఫారెస్ట్ లాగుంది, ఏమన్నా వైల్డ్ యానిమల్స్ వస్తాయేమో అనుకుంటూ వెళ్తున్నాం. అయినా మనం ఉన్న దైవక్షేత్రంలో కదా, అంతా దేవుడే చూసుకుంటాడులే అని అనుకుంటూ అయితే ఎక్కుతూ ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఇప్పటి వరకు తెలియని విషయం, ఈ మధ్య నేను రీసెంట్గా తెలుసుకున్న విషయము, మనము మోస్ట్లీ టెంపుల్కి వెళ్ళేటప్పుడు నేను కూడా ఇంతకు ముందు వరకు కూడా ఎప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుందని చెప్పి చుడిదార్నే ప్రిఫర్ చేసేదాన్ని. కాకపోతే టెంపుల్కి వెళ్ళడానికి చుడిదార్ అనేది యూజ్ అవ్వదు అంట. మనం గుడికి వెళ్ళిన పుణ్యం రావాలి అంటే ఖచ్చితంగా చీరనే కట్టుకోవాలి అంట. ఇది ఈ మాట చాలాసార్లు మన తిరుమలలో అలా అంటుంటారు, ట్రెడిషనల్ బట్టలు వేసుకోవాలి అంటుంటే ఏవైనా బట్టలే అని అనుకునేదాన్ని. కాకపోతే నేను రీసెంట్గా చాగంటి వారిది సుందరాకాండ ప్రవచనం విన్నాను. ఆ సుందరాకాండ ప్రవచనంలో చాగంటి వారు చెప్పిన మాట ఏంటంటే, మన రిమైనింగ్ బట్టలు అనేవి ఇప్పుడు పంజాబీ డ్రెస్ కుట్టాలంటే దాన్ని కట్ చేసి జాయింట్ చేయాలి కదా. సో అలా కట్ చేసి జాయింట్ చేసిన దుస్తులు ధరించి పూజ చేయడం అనేది మన ట్రెడిషన్లో లేదు అంట. సో చాగంటి వారు ఇంకా చాలా బాగా చెప్పారు. నాకు అర్థమైనంతలో నేనైతే చెప్పాను. సో ఇది ఇక్కడైతే కాళీమాత దర్శనానికి అయితే వచ్చేసాము. అండ్ ఈ టెంపుల్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటో తెలుసా, మనకి ఇండియాలో టెంపుల్స్ విఐపి టికెట్లు, వివిఐపి టికెట్లు ఇలా మనీ పెట్టుకునే దాని కొద్దీ అన్ని టికెట్లు వచ్చేస్తాయి కదా. ఇక్కడ మనీ ఏం లేదు. ఎవరైతే ముందుగా వెళ్తారో వాళ్ళకి గర్భగుడిలోకి వెళ్ళి లైవ్గా జరిగే హారతిని చూడొచ్చు. ఇది భలే ఉంది కదా, డబ్బుతో పని లేకుండా ఎవరు ముందు వస్తే వాళ్ళు వెళ్ళి చూసే భాగ్యం అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఈ టెంపుల్కి రాకముందు వరకు కూడా నేను రంగనాథ స్వామి టెంపుల్ బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్ అని మాత్రమే విన్నాను. అండ్ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఈ టెంపుల్ గురించి తెలిసిన ఇంట్రెస్టింగ్ విషయం ఏంటన్నా ఉంది అంటే, ఇక్కడ పూజారులు మన హిందూ పూజారులు అయితే కాదు, బ్రిటిషర్సే పూజ చేస్తున్నారు. అసలుకి నమ్మలేకపోయినాను, నాకు చాలా షాకింగ్గా అనిపించింది. ఇప్పటి వరకు నేను వెళ్ళిన టెంపుల్స్ అన్నింటిలో కూడా మన హిందూ పూజారులే, అదే హిందువులు తమిళియన్స్ ఎట్లయినా కానీ మన ఇండియన్ పూజారులే ఉండేవాళ్ళు. ఈ టెంపుల్లో మాత్రము బ్రిటిషర్సే పూజ చేస్తున్నారు. సో కాళీమాత దర్శనానికి అయితే వెళ్ళాము. కాళీమాతని ఆ స్క్రీన్లో చూస్తున్నంతసేపే అసలు అక్కడ విగ్రహాన్ని కాదు, నిజంగా కాళీమాతే ఉంది అని అనిపించింది. ఇక రియల్గా చూస్తే రెండు కళ్ళు సరిపోలేదు కాళీమాతని చూడటానికి. సో కాళీమాతని దర్శనం చేసేసుకొని రిటర్న్ అయితే వస్తున్నాము. చూసారు కదా చీకటి ఉంది, అయినా కానీ ఏం భయమే లేదు, అందరూ ఉన్నారు. సో అలా కాళీమాత దర్శనం చేసేసుకొని కిందకు వచ్చేస్తే అక్కడ సుబ్రహ్మణ్య స్వామి హారతి ఉంటుంది 9:30కి. సో అది కూడా చూసుకోవాలి అని అనుకున్నాము. ఆ హారతి కంటే ముందు భోజనాలు పెడుతున్నారని చెప్పేసి భోజనాలు తిందామని చెప్పేసి అయితే వచ్చాము. మాకు ఒకరు వచ్చినారు ఆల్రెడీ. ఇక్కడ భోజనాలు అంటే పిల్లలు తినేలా ఉండవు, పెద్దోళ్ళు అయితే తినొచ్చు అని చెప్పారు. కాకపోతే అలా ఏం లేదు, పిల్లలు కూడా తినగలిగేలాగా చాలా టేస్టీగా ఉంది భోజనం అయితే. సో భోజనం తినేసి సుబ్రహ్మణ్య హారతి కూడా చూసేసుకొని లోపలికైతే అలౌ చేయలేదు. సో అందుకని తీయలేదు వీడియో. అక్కడ డొనేషన్స్కి మంచిగా పెట్టున్నారు, ఆన్లైన్ డొనేషన్స్ కూడా ఇవ్వచ్చు. సో మంచిగా డొనేట్ చేసి మాకెంత తోచితే అంత డొనేట్ చేసి రూమ్కి అయితే వచ్చేసాము. అదే మాట్లాడుకుంటున్నాము, అసలు కాళీమాత దర్శనం కానీ సుబ్రహ్మణ్య స్వామి హారతి కానీ అన్నీ మంచిగా అయితే జరిగాయి.
ఏంది?
So next day morning
time
Get ready quick అని చెప్పు.
లేచేసి శ్రీ రంగనాథ స్వామి దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం.
రెడీ.
We are late.
ఆకు నేను రెడీ అవ్వాలి కదా, చీర కట్టుకోవాలి కదా. అక్క రెడీ అవుతుంది, రమ్యక్క. అంటే పిల్లోడివే నువ్వేదో ఒక చొక్కా ప్యాంట్ వేసుకున్నావు అయిపోతుంది. మేము రెడీ అవ్వాలా, అదో బంగారు తల్లి రెడీ అవుతుంది.
Okay, we'll wait for 2 minutes Karthik.
మీరేమో చొక్కా ప్యాంట్లు వేసుకుని రెడీ అవ్వమంటే మమ్మల్ని హడావిడి పెడితే. ఇది సాక్షి వెయిట్ చేయి, వెయిట్ చేయి.
నువ్వే ఇప్పుడే చేద్దాం అనుకున్నా చేసినావు.
అయ్యో నేను రెడీ అవుతాను రా.
అన్నీ చేసుకున్నావా?
రమ్యక్క రెడీ అయింది అడుగు.
ఏమైందా?
మా వాడి వచ్చి రాని మాటలు ఎంత క్యూట్‌గా ఉంటున్నాయంటే అంత క్యూట్‌గా ఉంటున్నాయి. వాడు మాట్లాడడం మాత్రం అన్నీ ఇంగ్లీష్ వర్డ్సే పిక్ చేసుకుంటున్నాడు. కానీ నేను తెలుగులో చెప్పినా అర్థమవుతుంది. కానీ తెలుగులో అయితే మాట్లాడడం రాలేదు. పోన్లే ఏదో ఒకటైతే మాట్లాడుతున్నాడు. 3 మంత్స్ ముందు వరకు కూడా మా వాడికి మాటలు వస్తాయా రావా? మాటలు వస్తాయా రావా? అని చాలా భయపడుతున్నాను. సో, ఫైనల్‌గా మా వాడైతే మాట్లాడుతున్నాడు. ఇదంతా మా ఆయనే కారణం అనుకోవాలి. ఎందుకంటే ధైర్యం చేసి డే కేర్‌లో వేశాడు. లేకపోతే ఇంకా లేట్ అయి ఉండేది మా వాడికైతే మాటలు. సో, స్కూల్లో జాయిన్ అయిన తర్వాత మా వాళ్ళైతే చాలా ఇంప్రూవ్‌మెంట్ అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో, అది మా వాడి విషయం వస్తే, మా వాడైతే ఒక దగ్గరికి వెళ్ళాలి అంటే వాడు రెడీ అయిపోయాడంటే ఇక ఆగడు అసలకి. అందరినీ "Are you ready? Are you ready? Are you ready?" అని అడుగుతూనే ఉంటాడు. సో, మా వాడి విషయం అయితే అది. అండ్ మేము నిన్న చెప్పాం కదా! ఈ రోడ్డు చాలా సన్నగా ఉంటుంది అని చెప్పి. చూసారా ఎంత సన్నని రోడ్డు అంటే అంత సన్నని రోడ్డు. యాక్చువల్‌గా ఇలాంటి రోడ్స్ నేను ఎక్కడ చూసానంటే మా ఊర్ల సైడు, మాది నెల్లూరు దగ్గర, మాలకొండ చాలామందికి ఐడియా ఉంటుందో ఉండదో తెలీదు. సో, ఆ మాలకొండకి వెళ్ళే రూట్ కూడా ఇలా ఉంటుంది. ఆ రూటు, ఈ రూటు ఒకలా అనిపించింది నాకు. అవి కూడా సన్న రోడ్లు. ఇంకొక వెహికల్ ఏదన్నా వస్తే స్ట్రక్ అయిపోతాము. ఇది కూడా అలా అనిపించింది. సో, అది ఆల్రెడీ మేము ఇక్కడైతే ఈవినింగ్ వెళ్ళేటప్పుడు ఎక్కడ స్ట్రక్ అవ్వలేదు. సో, హ్యాపీగా వెళ్ళిపోయాము. మార్నింగ్ మాత్రమే ఎర్లీగా బయలుదేరాము. ఎర్లీగా అంటే దర్శనం టైంకి అందుకోవాలి అన్నట్టయితే స్టార్ట్ అయ్యాము. కాకపోతే ఇక్కడ 15 మినిట్స్ ఏమో స్ట్రక్ అయిపోయాము. అండ్ చుట్టూరా చూసారా అసలుకి ఎంత బాగుందో అడవిలో. అండ్ ఇదంతా చూడగానే మనము తిరుమలకి బస్సులో వెళ్తున్నప్పుడు కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఈ వ్యూ అంతా కూడా సేమ్ అలానే ఉంటుంది. సో, అది ఫైనల్‌గా శ్రీ రంగనాథ స్వామి దర్శనానికి అయితే రీచ్ అయిపోయాము. అప్పటికే ఒక 6:30కి స్టార్ట్ అయిన పూజ అయితే జరుగుతూ ఉండింది. ఫస్ట్ అక్కడ రంగనాథ 6:30కి అయిపోయిన తర్వాత ఇక పక్కనే ఉన్న దేవుడు ఉంటాయి. బాబా గారిది ఒకటి. బాబా గారి దగ్గర అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి దుర్గమ్మ తల్లికి పూజ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మీరు చూస్తున్నారా బ్రిటిష్ అతన్ని అసలు ఎంత బాగా పూజ చేస్తున్నారు అంటే పూజ చేయడం అనేది ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు అసలుకి. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళ వే ఒక మన డ్రెస్సే కానీ వేస్తుంటే అసలుకి ఇంకా ఏం తేడా ఉండేది కాదు అని అనిపించింది. అసలు అంత బాగా అష్టోత్తర శతనామావళి చదవడం కానీ, పూజ చేయడం కానీ, అంటే ఎంతైనా కానీ చాలా షాకింగ్‌గా అనిపించింది నాకు. అంటే బ్రిటిష్ వాళ్ళు మన పూజ చేస్తున్నారా అని. సో, అట్లా ఫస్ట్ దత్తాత్రేయ స్వామి వారికి, తర్వాత వచ్చేసి బాబా గారికి, దుర్గమ్మ గారి పూజ చేసేసి, తర్వాత వచ్చేసి 9 గంటలకి మళ్ళీ వచ్చేసి శ్రీ రంగనాథ స్వామికి అయితే పూజ అయితే చేస్తున్నారు. చూసారు అసలుకి రంగనాథ స్వామి ఎంత బాగుందంటే అసలుకి అంటే అంటే ఓపెన్ ప్లేస్లో కదా, మామూలుగా ఎక్కడ కూడా టెంపుల్ అనేది గర్భగుడిలో అలా ఉంటుంది కదా. ఇక్కడ అలా కాకుండా ఓపెన్ ప్లేస్లో దేవుడు అసలుకి అంటే ఖచ్చితంగా అక్కడ ఆ నాయన అక్కడ ఉంటాడు అని అనిపించింది నాకు. అంత బాగా నచ్చింది అసలకి. చాలా పీస్ఫుల్గా అనిపించింది అక్కడ కూర్చోన్నంతసేపు. అండ్ చుట్టుపక్కల వచ్చేసి రాములు వారిది, శివయ్యది అండ్ శ్రీకృష్ణుడిది అలా ఆ విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి. అండ్ నేను లోపల వీడియో తీయడానికి చాలా భయపడ్డాను. అక్కడ స్పెసిఫిక్గా రాసున్నారు వీడియో అలౌడ్ లేదు అని చెప్పేసి. అది బాబాగారి టెంపుల్. అయినా కానీ చూడలేని వాళ్ళకి కొంచెం అన్నా చూసినట్టు ఉంటుందని చెప్పి భయం భయంగా అయితే వీడియో అయితే తీశాను. సో ఫైనల్గా పూజ అంతా మంచిగా జరిగిన తర్వాత ప్రసాదం అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. ప్రసాదం కింద వచ్చేసి ఫ్రూట్సే డిస్ట్రిబ్యూట్ చేశారు. టెంపుల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ అంట. ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అంట. నాకు తెలిసిన వాళ్ళు చెప్తే విన్నదేను. సో టెంపుల్ చాలా పీస్ఫుల్గా, అంటే హడావిడి లేకుండా, అమ్మ పూజకు టైం అయిపోతుందేమో మన దర్శనం అన్నట్టు లేకుండా పీస్ఫుల్గా వెళ్ళి దర్శనం మనకి నచ్చినంతసేపు చూసుకొని మంచిగా కూర్చోవచ్చు. అంత బాగుంది టెంపుల్ వచ్చేసి. అండ్ ఈ టెంపుల్లో ప్రతిదీ కూడా అంటే ఒక ప్రాచీనంగా అనిపించింది. ఆ కూర్చునే దగ్గర కూడా అన్నీ ఉడుతూనే ఉన్నాయి. అవన్నీ చూడగానే ఎంతైనా అనిపిస్తుంది కదా మన ఏన్షియంట్ ఫీలింగ్. సో అంత బాగుంది టెంపుల్ అయితే, అంత ట్రెడిషనల్గా నాకైతే బాగా నచ్చింది. దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా స్కందవేల్ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. సౌత్ వేల్స్లో అయితే ఉంది. సో ఖచ్చితంగా మీకు ఒక మంచి ఫీల్ అండ్ ఉంటుంది ఈ టెంపుల్ని విజిట్ చేసినాక. ఈ టెంపుల్కి వచ్చే ముందు ఒక చిన్న నియమం అయితే ఉందంట. ఈ టెంపుల్కి రావాలనుకుంటే 3 డేస్ ముందు నుంచి నాన్ వెజ్ అయితే తినకూడదంట. ఇదొక రూల్ అయితే ఉంది, మాకైతే తెలిసిన వాళ్ళు చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి మేము 1 వీక్ ముందు నుంచి అయితే నాన్ వెజ్ అయితే తినలేదు. సో టెంపుల్ అయితే ఇది. అండ్ ఇక్కడి నుంచి ఇందాక నేను కొండ మీదకి చూపిస్తున్నాను, అక్కడ వచ్చేసి ఇక్కడ కాదు, ఇందాక ఫస్ట్ అక్కడ ఆగి చూశాను కదా, అక్కడ కొండ మీద సుబ్రహ్మణ్య స్వామిది కూడా ఉంటుందంట. సో పూజారి గారు కూడా అక్కడ చెప్పారు, ఆ వెదర్ బాగుంది వెళ్ళి చూడండి బాగుంటుంది అని అయితే చెప్పారు. సో అప్పటికే మా ఆయన ఎనర్జీ అయితే అయిపోయింది మా బుడ్డోని క్యారీ చేసి చేసి. సో ఇక్కడి వరకు మంచిగా దర్శనం అయింది కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా అవన్నీ కూడా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి. అంటే వాక్ ఉంది 5 కిలోమీటర్స్ ఎంతో చెప్పారు. సో వెళ్ళలేక వెళ్ళలేదు. అక్కడ కనిపిస్తుంది కదా త్రిశూలం, సుబ్రహ్మణ్య స్వామిది కనిపిస్తుంది శూలంలాగా. సో అక్కడ కూడా బాగుంటుంది. సో ఫైనల్గా స్కందవేల్ టెంపుల్ అయితే ఇది నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది స్కందవేల్ టెంపుల్. అండ్ ఇక్కడ వచ్చేసి మా వాడికి దుర్గమ్మది కూడా చూసారా, వాటర్ మధ్యలో ఉంది. ఆ వాటర్‌లో కనిపించే ఫిషెస్ ఆరెంజ్ కలర్‌లో కనిపిస్తుంటే మా వాడైతే ఫిష్ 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 అని అయితే అంటూ ఉన్నాడు. సో, ఫైనల్‌గా అన్ని దర్శనాలు అయితే అయిపోయినాయి. ఇక రిటర్న్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. సో, రిటర్న్ వచ్చేటప్పుడు ఆ టెంపుల్‌కి సంబంధించినవన్నీ ఒక ఎగ్జిబిషన్ లాగా అయితే ఉన్నాయి. అది చూసుకొని వెళ్దామని అయితే వెళ్తూ ఉన్నాము. సో, వెళ్తూ ఉంటే ఒక స్టాల్ లాగా ఉంది. ఏమేమి ఉన్నాయా అని చెప్పి అయితే చూసాము. సో, అప్పటికే టిఫిన్‌లు అన్నీ అయిపోయినాయి. ఒక కాఫీ ఉంటే కాఫీ అయితే తీసుకున్నాము. సో, మన ఇండియన్ కాఫీ కాబట్టి తీసుకున్నాము. నేను చెప్పిన మ్యూజియం లాగా అనేది ఇదేను. అక్కడ ఉన్నారు కదా బ్లూ కలర్ వేసుకొని శ్రీ సుబ్రహ్మణ్యం అనే గురువు గారు ఈ టెంపుల్ ఇక్కడ పెట్టడానికి బ్రిటిషర్స్‌తో చాలా ఫైట్ చేశారంట. సో, సుబ్రహ్మణ్యం శ్రీలంకకి చెందిన సుబ్రహ్మణ్యం గురువు గారు ఈ టెంపుల్ ఫౌండేషన్‌కి మెయిన్ అంట. సో, అసలు చూశారు కదా! ఆ టెంపుల్‌లో ఉండేవన్నీ ఇక్కడ రంగనాథ స్వామి అసలుకి అమ్మ రెండు కళ్ళు సరిపోలేదు నాకైతే. సో, ఫైనల్లీ Skanda vale temple అయితే ఇది. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for.